అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి సిక్స్ కట్ బ్యాంగిల్స్ అయితే ఒక ఫోర్ తీసుకొని ఇలా థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. దీని మీద సింపుల్గా మనం పార్టీ వేర్ లుక్ వచ్చేలాగా నేనైతే మీకు డిజైన్ చేసి చూపిస్తానండి. నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి ప్యారప్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి రెయిన్బో కలరు, మనకి స్క్వేర్లో వచ్చేసి గ్లాసీ కుందన్స్ అండి. స్క్వేర్లో మనకి మల్టీ కలర్ అనమాట. రెయిన్బో కలర్స్ వచ్చేసి మనము నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి ఈజీగా పేరప్ చేసుకోవచ్చు అనమాట. మనకి పార్టీగా వేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా మట్టి బ్యాంగిల్స్ మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది సింపుల్గా చూపించేస్తానండి. మీరు బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయినా తీసుకున్నా పర్వాలేదు, లేదు అంటే ఈ గ్లూ ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు ఇది తీసుకుంటున్నాను. మనం ఫస్ట్ అయితే థ్రెడ్ ఇలా నీట్గా గట్టిగా ర్యాప్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి వంకర లేకుండా, తిత్తులు తిత్తులు రాకుండా ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడైతే గ్లూ అయితే అంటించేసుకుందాము. గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలండి ఎప్పుడైనా. ఇలా మనం స్క్వేర్ కుందన్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వంకర లేకుండా ఒకదాని పక్కన ఒకటి గ్యాప్ లేకోకుండా పెట్టుకోవాలి. గ్యాప్ లేకోకుండా నీట్గా ఉండేలాగా ఇలా బ్యాంగిల్ మొత్తం కూడా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉంటుంది. మనము పెట్టుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి ఇలా ఈవెన్గా స్టిక్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నొక్కుకోవాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి అది నీట్గా అనేది ప్రెస్ అయిపోతుంది. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇలా ఉంటుందండి. ఇలా మనము ఏ స్క్వేర్ అయినా తీసుకొని మనము నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి అయితే పేరప్ చేసుకోవచ్చు. ఇలా నేను రెయిన్బో కలర్స్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే గోల్డ్ కూడా చేసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ కానీ ఈ బ్యాంగిల్స్ కానీ మనము మట్టి గాజులతోటి పేరప్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలా నేను టూ పేర్స్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఇది వచ్చేసి రెయిన్బో కలరు, ఇది వచ్చేసి గోల్డ్ కలర్. మనము గోల్డ్ కలరు రెయిన్బో కలర్ అనేది నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి అయితే పేరప్ చేసుకోవచ్చు. నేను ఈ రెక్టాంగిల్ షేప్ కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. దీని మీద స్క్వేర్ అనుకున్నాను ఫస్ట్, అయితే మళ్ళీ రెక్టాంగిల్ అయితే బాగుంటుందని చెప్పేసి రెక్టాంగిల్ మనము స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీనికి గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. బాగా హెవీగా పెట్టుకోండి. ఎప్పుడైనా మనము పెట్టుకుంటే అది ఈవెన్గా స్టిక్ అవుతుందండి. ప్రతిసారి వీడియోలో నేను చెప్పేది అదే. ఇలా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఈ రెక్టాంగిల్ అనేది పెట్టేసుకోవాలి. మనకి రెక్టాంగిల్ పెట్టినా బాగానే ఉంటుంది, స్క్వేర్ పెట్టినా బాగానే ఉంటుంది. సరే, నేను స్క్వేర్లో చేసి చూపించాను కదా, రెక్టాంగిల్ అయితే చేసి చూపిద్దామని చెప్పేసి రెక్టాంగిల్ తీసుకున్నానండి. ఇలా మనం సమానంగా అనుకుంటూ బ్యాంగిల్ మొత్తం కూడా పెట్టేసుకోవాలి. వంకర లేకుండా పెట్టుకోవాలండి పెట్టుకునేటప్పుడే. ఇలా బ్యాంగిల్కి హెవీగా పెట్టేసుకోవాలి మొత్తం. తర్వాత ఈ సైడ్లకి వచ్చేసి మళ్ళీ గ్లూ అనేది మనకి బయటికి రాకుండా ఇలా అప్లై చేసుకోవాలండి. రెండు వైపులా అప్లై చేసుకోవాలి. మనకి మధ్యలో ఏమైనా కుందన్స్ వంకరున్నా మనము ఇటు అటు మనము స్టోన్ చైన్ పెట్టుకోవడం వల్ల అవి నీట్గా అయితే వస్తాయన్నమాట. మనకి స్ట్రైట్గా అయితే ఉంటాయి. కాస్త గ్లూ అనేది ఇలా ఎక్కువగా పెట్టుకోవాలండి. అటు ఇటు అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టోన్ చైన్ అయితే తీసుకొని దీన్ని ఇలా దీన్ని ఇలా సమానంగా పట్టుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలండి.
ఇంతకుముందు స్క్వేర్లో చేశాను, సరే ఇప్పుడైతే రెక్టాంగిల్ మీద చేస్తున్నానండి. మనకి ఈ గ్లూ అనేది కాస్త ఆరితే మనకి ఈ ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా ఫింగర్తో సరి చేసుకుంటూ కింది దాకా పెట్టేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు మనం అసలు ఎక్కడ కట్ చేసామనేది కూడా అర్థం కాకూడదండి, అంత నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూడా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూడా అలాగే అంటించేసుకోవాలి. ఫోర్ బ్యాంగిల్స్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఇక్కడికైతే సరిపోతుంది.